రాబోయే కాలమంతా నగదురహిత చెల్లింపుల విధానమే. కాలంతో పాటు మనమూ మారాలి. పెద్ద మొత్తాల్లో చెల్లింపులు జరిపేందుకు డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డులు, నెట్ బ్యాంకింగ్ ఇలా చాలా రకాల విధానాలున్నాయి. మరి చిన్న మొత్తాల్లో చెల్లింపులు జరపాలంటే అందుకు అవకాశం ఉంది. పేటీఎం, ఫ్రీచార్జ్, యూపీఐ ఇలా రకరకాల పద్ధతుల్లో చెల్లింపులు జరుపుకోవచ్చు. అయితే ఇందులో కొన్ని కొందరికి అందుబాటులో ఉంటే మరికొన్ని ఇంకొందరికి అందుబాటులో ఉన్నాయి. ఇలా కాకుండా పేద గొప్ప తారతమ్యం లేకుండా అందరూ ఉపయోగించగలిగే అవకాశం ఉన్న ఏకైక విధానం ఆధార్ ఆధారిత చెల్లింపుల విధానం. ఇతర విధానాలతో పోల్చితే ఈ యాప్ ద్వారా చెల్లింపులు జరపడం చాలా సులభం. అందుకు ఎలాంటి రుసుములు వసూలు చేయబడవు.
పెద్ద నోట్ల రద్దు తర్వాత అందరికీ ఎదురైన పెద్ద సమస్య చిల్లర. ప్రజలకు సాధ్యమైనంత ఎక్కువ నగదు అందుబాటులో ఉంచేందుకు 2000 రూపాయల నోట్లను ముందుగా అందుబాటులో ఉంచింది కేంద్రం. అది ఒకందుకు మంచిదే అనుకున్న నగదు చేతిలో ఉన్న చిల్లర సమస్య వెంటాడింది. సమాధానంగా అనేక సంస్థలు తమ చెల్లింపు యాప్లను అవసరార్థం వినియోగంలోకి తెచ్చాయి. వీటి ద్వారా పైసలతో సహా చిల్లర ఇబ్బంది లేకుండా చెల్లింపులు జరిపే అవకాశం కలిగింది. అయితే నగదురహిత చెల్లింపులను సామాన్యులకు మరింత చేరువ చేసేందుకు ఉద్దేశించి తొలిసారిగా ఆధార్ ఆధారిత పేమెంట్ యాప్ను ప్రవేశపెట్టింది కేంద్రం. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ యాప్ వల్ల భద్రత విషయంలోనే కాదు, ఖచ్చితత్వంలోనూ ఎలాంటి అనుమానాలు పడాల్సిన అవసరం లేదు. ఆధార్తో అనుసంధానమై ఉన్న చెల్లింపులు పూర్తిగా విలక్షణమైనది. ఇప్పటి వరకు ఉన్న పద్ధతులకు భిన్నమైనవి. యాప్ ద్వారా ఆన్లైన్ చెల్లింపులు బ్యాంకు వివరాలు లేకపోయినా సులభంగా జరుపుకోవచ్చు. అందుకోసం ఎంతో శ్రమపడాల్సిన పని లేదు. ఇతర యాప్లను ఎలా డౌన్లోడ్ చేసుకుంటామో అలాగే ఆధార్ పేమెంట్ యాప్ను కూడా ఫోన్లలో గూగుల్ ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. కావలసిందల్లా మీ ఆధార్ కార్డు నంబర్ మాత్రమే. ఇంకో విశేషం ఏమిటంటే అంతర్జాల సౌకర్యం లేకపోయినా ఈ యాప్ ద్వారా చెల్లింపులు జరిపే అవకాశం ఉండడం ఈ యాప్ ప్రత్యేకత. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో ఆధార్ వివరాలు పొందుపరచాల్సి ఉంటుంది. తర్వాత చెల్లింపుల కోసం ఆధార్తో అనుసంధానమై ఉన్న సంబంధిత బ్యాంకును ఎంచుకోవాలి. అంతే, మీరు ఆధార్తో చెల్లింపులు జరిపేందుకు సిద్ధమైనట్లే. ఆధార్ ఆధారిత చెల్లింపుల విధానంలో కేవలం చెల్లింపులే కాదు, ఖాతాలో నిల్వ విచారణ, నగదు ఉపసంహరణ, జమ, ఫోన్ నెంబర్ మార్పు, మినీ స్టేట్మెంట్, ఆధార్ నుంచి ఆధార్కు నగదు బదిలీ చేసుకోవచ్చు.
బ్యాంకింగ్ సేవలు సరిగా అందని ఓ మారుమూల గ్రామానికి చెందిన యువతి పూజ. బ్యాంకు సేవలు కావాలంటే చాలా కష్టపడి ఎంతో దూరం ప్రయాణించి వేరే ఊరికి వెళ్ళాలి. ఖాతాలో నిల్వ తెలుసుకోవాలన్నా అంతే శ్రమపడాలి. పూజలానే ఎంతోమంది ఎదుర్కొంటున్న సమస్యకు ఇప్పుడు పరిష్కారం ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి దేశంలో అన్ని రీటైల్ చెల్లింపులకు కేంద్ర సంస్థగా ఉన్న ఎన్పిసిఐ ఆధార్ ఆధారిత చెల్లింపు వ్యవస్థను ప్రారంభించింది. ఏఈపీఎస్ బ్యాంకు ఆధారిత చెల్లింపు వ్యవస్థ. అన్ని విధాల ఆన్లైన్ చెల్లింపులు చేసుకోవచ్చు. ఊర్లోనే బ్యాంకుకు చెందిన ప్రతినిధి ద్వారా మైక్రో ఏటీఎంలో ఆధార్ వివరాలు ఇచ్చి లావాదేవీల్ని పూర్తి చేసుకోవచ్చు.
ఆర్థిక లావాదేవీలు, ఈకేవైసీ, డెమోగ్రాఫిక్ అథెంటికేషన్ కూడా చేసుకోవచ్చు. యుఐడిఏలోని వేలిముద్రల సమాచారం ఉపయోగించుకుని వినియోగదారుడి వివరాలు నిర్ధరిస్తారు. మారుమూల గ్రామాల్లోనూ బ్యాంకింగ్ లావాదేవీలు చాలా సులభమవుతాయి. పూజ చేయాల్సిందల్లా లావాదేవీ కోసం దగ్గర్లోని బ్యాంకు ప్రతినిధి వద్దకు వెళ్ళాలి. ఆధార్ నెంబర్ను ప్రవేశపెట్టి ఎలాంటి లావాదేవీ కావాలనేది చెప్పాలి. బ్యాంకు పేరు చెప్పి ఆ ప్రతినిధికి నగదును మైక్రో ఏటీఎంలో వేలిముద్ర లేదా ఐరిష్ ఏదో ఒకటి ఇవ్వాలి. లావాదేవీ పూర్తి కాగానే బ్యాంకు ప్రతినిధి రసీదు ఇస్తారు. అది భవిష్యత్ విచారణ కోసం ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు పూజ ప్రాథమిక లావాదేవీలన్నీ ఊర్లోనే చేసుకోవచ్చు. ఖాతాలో నిల్వ తెలుసుకోవడం, నగదు ఉపసంహరణ, నగదు డిపాజిట్, ఆధార్ డేటాబేస్లో మొబైల్ నెంబర్ మార్పు, మినీ స్టేట్మెంట్, ఆధార్ నుంచి ఆధార్కు నగదు బదిలీ నిమిషాల వ్యవధిలోనే చేసుకోవచ్చు.
చెల్లింపు సమయంలో డెబిట్ లేదా క్రెడిట్ కార్డు విధానంలో అడిగినట్టు వన్ టైం పాస్వర్డ్ లేదా పిన్ నంబర్ కానీ అడిగే అవకాశం లేదు. సదరు వ్యక్తి వేలిముద్ర లేదా కనుపాపే వారి పాస్వర్డ్గా పనిచేస్తుంది. అక్రమాలు, అవకతవకలకు ఎలాంటి అవకాశం ఉండదు. వినియోగదారులు ఆధార్ పే యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే వ్యాపారులు Aadhaar cashless merchant app download చేసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారులు ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ ఫోన్కు బయోమెట్రిక్ పరికరాన్ని అనుసంధానం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ పరికరం 2000 రూపాయలకు లభిస్తోంది. కేవలం వేలిముద్రలు వేసేందుకు అతి చిన్న పరిమాణంలో ఉన్న బయోమెట్రిక్ పరికరాలు కూడా వస్తున్నాయి. వీటి ఖరీదు మరింత తక్కువగా ఉండే అవకాశముంది. ఆధార్ ఆధారిత పే యాప్ను UIDAI, National Payments Corporation of India సహకారంతో IDFC bank అభివృద్ధిపరిచింది. అందువల్ల ఈ యాప్ ద్వారా చెల్లింపుల విషయంలో ఎలాంటి సందేహాలు పెట్టుకోవాల్సిన పనిలేదు. బ్యాంకు ఖాతాకు ఆధార్ అనుసంధానమై ఉంటే అలాంటి ఖాతాదారులు ఇక డెబిట్, క్రెడిట్ కార్డులు వినియోగించాల్సిన అవసరం ఉండదు. అంటే ఆ మేరకు సైబర్ మోసాల ముప్పు కూడా తప్పినట్లే. అంతేకాదు, సాధ్యమైనంత మేరకు మొబైల్ ఫోన్ అవసరమూ రాకపోవచ్చు.
लोगों को बैंकिंग सिखाने के लिए काम कीजिए, इलेक्ट्रॉनिक पद्धति से पैसे कैसे लिए जाते दिए जाते ये सिखाइए। हम सब मिलकर के देश को भाग्य बदलने का एक ऐसा उत्तम अवसर आया है, हम सब उसको काम करें।
సురక్షిత బ్యాంకింగ్ మార్గంలో ఇదొక Mundhadugu. AEPS ఒక ఆధార్ ఆధారిత చెల్లింపు వ్యవస్థ. బ్యాంకు ఖాతాలతో ఆధార్ అనుసంధానంతో అవసరాలు తీర్చుకోవచ్చు. అందుకోసం ముందు మీ బ్యాంక్, బ్యాంక్ ప్రతినిధి లేదా నిర్దేశిత సాధారణ సేవల కేంద్రానికి వెళ్లి ఖాతాకు ఆధార్ సంఖ్య జత చేసుకోవాలి.
ఒక్కసారి అదైపోతే AEPS ఉపయోగించుకొని ఖాతాలో నిల్వ, నగదు ఉపసంహరణ, జమ చేసుకోవచ్చు. ఆధార్ సంఖ్య నుంచి మరో ఆధార్కు నగదు పంపించవచ్చు. ఏ అవసరం వచ్చినా దగ్గరలోని బ్యాంక్, బ్యాంక్ ప్రతినిధి లేదా నిర్దేశిత సాధారణ సేవల కేంద్రానికి వెళ్ళండి. ఖాతా కలిగి ఉన్న బ్యాంకు పేరు, మిగిలిన వివరాలు తెలపండి. మీ ఆధార్ సంఖ్య తెలపండి. చేతి వేలిముద్రలివ్వండి. తరువాత లావాదేవీ తాలూకు రసీదును తప్పక తీసుకోండి. ప్రస్తుతం వ్యాపారులు పాయింట్ ఆఫ్ సేల్ POS యంత్రాలు వినియోగిస్తున్నారు. కార్డులుంటేనే ఇవి ఉపయోగపడతాయి. వాటికే బయోమెట్రిక్ యాడాన్ బిగించుకుంటే ఆధార్తో చెల్లింపులు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ తమ వద్ద ఆధార్ కార్డు కాపీ లేదా వాటి నకలు దగ్గర ఉంచుకుంటున్నారు. అలాంటి వారికి ఈ విధానంలో చెల్లింపు చాలా సులభతరమవుతుంది. తప్పుడు పిన్ నంబర్లు, పాస్వర్డ్లు ఎంటర్ చేశామన్న బాధ ఉండదు. కార్డు సమాచారం చోరీకి గురవుతుందన్న అనుమానం అక్కర్లేదు. కార్డు పోతే దాన్ని బ్లాక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ప్రస్తుతం ప్లాస్టిక్ కార్డుల వినియోగంలో ప్రతి లావాదేవీకి కనీస మొత్తంలో రుసుములు చెల్లించాల్సి ఉంటుంది. ఈ రుసుములు మన ఖాతాలోంచి తీసుకొని సదరు సేవలందించే సంస్థలకు చెల్లిస్తాయి బ్యాంకులు. ఇప్పుడు ఆధార్ పే యాప్తో అలాంటి రుసుములు చెల్లించాల్సిన అవసరం ఉండదు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఆధార్ ఆధారిత చెల్లింపుల విధానం ఎంతో ప్రయోజనకరం కానుంది. ఆధార్తో చెల్లింపులు జరిపే విధానం పరిశీలిస్తే చాలా సరళంగా అనిపిస్తుంది. సంబంధిత లావాదేవీ కోసం ఆధార్ సంఖ్య ఇస్తారు. తర్వాత వినియోగదారుడు చెల్లింపు జరిపే బ్యాంకును ఎంచుకోవాల్సి ఉంటుంది. ఎంత చెల్లించాలో ఆ మొత్తం నమోదు చేస్తారు. అక్కడే ఉన్న బయోమెట్రిక్ పరికరంపై వేలిముద్ర వేస్తే లావాదేవీ పూర్తయినట్టే. నిజానికి ఆధార్ పే యాప్ ఉన్నా లేకపోయినా చెల్లింపులు జరపవచ్చు. అయితే బ్యాంకు ఖాతాతో ఆధార్ లింకు కలిగిన వారు ఈ యాప్ ద్వారా చెల్లింపులు జరుపుకోవచ్చు. ప్రస్తుతం ఆధార్ ద్వారా చెల్లింపుల కోసం దేశవ్యాప్తంగా 15 లక్షల కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే 3 లక్షలకు పైగా కేంద్రాలు ఏర్పాటు చేసింది. తర్వాతి స్థానాల్లో HDFC, ICICI బ్యాంకులున్నాయి. నగదురహిత లావాదేవీలు ప్రోత్సహించేలా చేయడానికి ఇదే మంచి సమయమని, అందుకే ఇలాంటి కేంద్రాలు మరిన్ని నెలకొల్పే అవసరం కనిపిస్తోందని అంటున్నాయి బ్యాంకులు.
ఆహా, నా గ్రామం, నే పుట్టిన స్థలం. చాలా సంవత్సరాల తర్వాత ఊరొచ్చాను. ఇది చెప్పు, ఊళ్ళో ఏటీఎం ఎక్కడా? డబ్బు తీసుకోవాలి. మా ఊళ్ళో ఏటీఎం ఏం లేదు. అరే, ఇప్పుడేం చెయ్యాలి? పద, పెద్దాయన్ని అడుగుదాం.
డబ్బులు కావాలా? ఆధార్ కార్డుందా? ఆధార్ కార్డుతో డబ్బులా? అదెలా సాధ్యం? సాధ్యమే. ఏటీఎంలానే ఇక్కడ ఆధార్ మైక్రో ఏటీఎం ఉంటుంది. బ్యాంకు ఖాతాతో ఆధార్ కార్డును అనుసంధానం చేసుకోవాలి. ఆధార్ నెంబర్ ప్రవేశపెట్టి స్కానర్పై వేలిముద్ర ఇవ్వాలి. అది చాలు. కావలసిన నగదు తీసుకోండి, బదిలీ చెయ్యండి. నగదు రహిత చెల్లింపులకు ఇంకా చాలా విధానాలున్నాయి. ఇక నుంచి మీ ఆధార్ కార్డే మీ బ్యాంకు ఖాతా, చెల్లింపు వ్యవస్థ అన్నీ సాధ్యమే.
ఈ ఆధార్ ఆధారిత చెల్లింపుల విధానం విజయవంతమైతే దేశమంతా ఒకే చెల్లింపు విధానం అమల్లోకి వచ్చినట్టవుతుంది. ప్రతి అవసరానికి బ్యాంకులు మాస్టర్, వీసా సంస్థలపై ఆధారపడాల్సిన పని ఉండదు. వారికి చెల్లించాల్సిన రుసుములు పూర్తిగా మిగిలిపోయినట్టే. మిగిలిన నిధులను ఆధార్ చెల్లింపుల విధానాన్ని మరింత పారదర్శకంగా మార్చేందుకు వినియోగించవచ్చు. ఆధార్ ద్వారా చెల్లింపులు జరపడంలో అత్యంత ప్రధానమైన అంశం ఎలాంటి రుసుములు చెల్లించాల్సిన అవసరం లేకపోవడమే. నగదు రహిత విధానం వైపు దేశ ప్రజల్ని మళ్లించడమంటే భారత్ లాంటి భిన్నమైన మనస్తత్వాలున్న దేశంలో కొంచెం కష్టసాధ్యమైన విషయమే. అయితే ఉద్దేశం మంచిదైనప్పుడు ఎలాంటి కష్టసాధ్యమైన లక్ష్యాన్నైనా సాధించవచ్చు. ఇందుకు ప్రజల సహకారం ఉంటుంది. కాకపోతే వారికి అర్థమైనట్టు చెప్పగలిగితే చాలు. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్దేశాన్ని గమనించిన బడాబడా సంస్థలు నగదురహిత లావాదేవీలను సమర్థవంతంగా అమలు జరిపేందుకు తమ వంతు సహకారాన్ని అందించేందుకు ముందుకొస్తున్నాయి. ఇందులో గూగుల్ వంటి దిగ్గజ సంస్థ కూడా ఉంది. గూగుల్ లాంటి సంస్థ ఇలాంటి కార్యక్రమంలో భాగస్వామి అయ్యేందుకు ఆసక్తి చూపిస్తుందంటే అందుకు కారణం నగదురహిత విధానంలో ఉన్న పారదర్శకతే. ప్రస్తుతం ఆధార్, యూపీఐ ఆధారిత చెల్లింపుల విధానంలో భారత ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు సిద్ధమైంది గూగుల్. ఇప్పటికే గూగుల్ సంస్థ రైల్టెల్తో కలిసి రైల్వే స్టేషన్లలో ఉచిత వైఫై సౌకర్యాన్ని అందిస్తోంది. ఇప్పుడు తన ఆండ్రాయిడ్ సాంకేతిక పరిజ్ఞానానికి ఆధార్, యూపీఐ విధానాలతో అనుసంధానం చేయాలని భావిస్తోంది. అంటే స్మార్ట్ ఫోన్లలో ఇక నుంచి ఆధార్ లేదా యూపీఐ నిక్షిప్తం చేసిన యాప్లు వచ్చే అవకాశముంటుంది. వీటి ద్వారా ఇప్పుడు మొబైల్ ఫోన్లనే సదరు వ్యక్తుల గుర్తింపు కార్డులుగా ఉపయోగించుకోవచ్చు. నిజానికి నెల రోజుల క్రితమే ప్రభుత్వం గూగుల్ సహా స్మార్ట్ ఫోన్ తయారీ సంస్థలతో సమావేశమై ఫోన్లను ఆధార్ అనుకూలంగా మార్చాలని కోరింది. అయితే వీటి కోసం సరికొత్త హార్డ్వేర్ను రూపొందించాల్సి ఉంటుంది. ఖరీదు కూడా ఎక్కువవుతుంది. అందువల్ల అప్పుడు చర్చలు అసంపూర్తిగా ముగిశాయి. ఇప్పుడు నగదురహిత లావాదేవీలను 100% అమలు చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళుతున్నందున తాను కూడా అందులో భాగస్వామి కాక తప్పదనే నిర్ణయానికొచ్చింది గూగుల్. కార్డు చెల్లింపుల ద్వారా నగదురహిత లావాదేవీల విషయంలో అక్కడక్కడా భద్రతా లోపాలు తలెత్తడం సహజమే. అలాగే ఎక్కడా కొన్ని అపోహలున్నాయి.
ఆధార్ ద్వారా చెల్లింపుల విషయంలోనూ తలెత్తే అవకాశం ఉందని అంటున్నారు కొందరు. చెల్లింపుల సమయంలో వేలిముద్రలు లేదా ఐరిస్ ఉపయోగించినప్పుడు సంబంధిత వ్యక్తికి సంబంధించి సమాచారం మొత్తం తెలుస్తుంది. ఈ సమాచారం ఇతర యాప్లు సేకరించే అవకాశముందని అంటున్నారు. కానీ ఆ అనుమానాలను కొట్టిపారేస్తున్నారు UIDAI మాజీ చైర్మన్ నందన్ నీలేకని. ఆధార్ డేటాబేస్ అత్యంత భద్రతతో కూడిన సంకేత భాషలో క్రోడీకరించి ఉంటుందని పేర్కొన్నారు. ఈ ఏడాది మేలో శాంసంగ్ విడుదల చేసిన ఐరిస్ ట్యాబ్ ఆధార్ అనుసంధానంగా పనిచేస్తున్నట్టు పేర్కొంది. ఈ విధానంలో వినియోగదారుల సమాచారం ఎట్టి పరిస్థితుల్లో ఇతరుల చేతిలో పడకుండా చేసినట్టు ఆ సంస్థ పేర్కొంది. ప్రస్తుతం ఆధార్ ఆధారిత చెల్లింపుల విషయంలో జరిగే ప్రయోజనాలు ఎంతో అపారం. ఒక్కసారి నగదు రహిత విధానంలో ఆధార్ చెల్లింపుల ప్రక్రియ పూర్తిగా పట్టాలకెక్కితే అందులోని చిన్న చిన్న లోపాలను సరిదిద్దడం పెద్ద కష్టం కాకపోవచ్చు.